మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడలోని గాయత్రి ఉన్న శ్రీ స్ఫటిక షిరిడి సాయిబాబా ఆలయాన్ని శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్ఫటిక రూపంలో ఉన్న షిరిడి సాయిబాబా ఎంతో ప్రత్యేకమైనదన్నారు. ఒకే చోట అందరి ఆలయాలు ఉండడం ఎంతో విశేషమని, ఇక్కడ ఎంతో మహిముందని, శ్రీమాతా సునందాబాయి ఇంత దివ్యమైన క్షేత్రం నిర్మించినందుకు ఆమెను అభినందించారు. ప్రతిరోజు గుడికి రావాలని వారన్నారు. క్షేత్రంలో అన్నదాన సత్రం నిర్మిస్తున్నామని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి శ్రీ మాతా సునందాబాయి గారిని బంగారు కంకణంతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, ఆలయ కమిటీ మెంబర్లు, స్థానిక కార్పొరేటర్లు మడుగుల చంద్రారెడ్డి, చంద్రకళ, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ధారయతాం ధ్రువం. అభివస్త్రాः పూయమానాः దేవ సోమా. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం. ఓం శాంతి శాంతి శాంతి.
లోపల ఉంటుంది, దాంట్లో వజ్రం ఉంది. ఒక ఛాతీ మీద పచ్చడి.
హార్డ్నెస్ చాలా ఉంది. ఆ తర్వాత యాక్చువల్లీ ఇది 1500 టన్స్.
సద్గురు సాయినాథ శ్రీ సాయినాథ దేవత ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నమస్కరోమి. జయ బోలో సద్గురు సాయినాథ మహారాజ్ की. సర్వేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే సర్వేభ్యః. ఓం నిధనవతయే నమః. ఓం నిధనవతయే నమః. నిధనవతాయ నమః. పరమాయ నమః. పరమలింగాయ నమః. ఏతస్యో పశ్యతు యత్ర సర్వలింగప్రస్థాపయతి పాటిమంత్రం పవిత్రం జాతాయ నమో నమః. భవే భవే నాస్తి భవే భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. నమః. బలబ్రహ్మణాయ నమః. సర్వభూతగణాయ నమః. భగవానాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో అఘోరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి అన్నారుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి అన్నారుద్రేశ ప్రచోదయాత్. నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ
ఆ స్ఫటికాలింగాన్ని మనము
ఇవ్వడం జరిగింది. హోమాలకి 1108 వనమూలికల మిశ్రమం ఇది. ఇది లోకక్షేమం కోసం మనం ఎక్కువ శాంతి హోమాలు చేస్తుంటాం. దానికోసం నేను 20 సంవత్సరాల నుంచి సేకరించిన మూలిక. అందుకే మీకు కొన్ని ప్యాకెట్స్ తేవడం జరిగింది. మీరు అందరూ వేయండి. తర్వాత నేను మళ్ళీ పంపిస్తాను.
అది ఎప్పుడు అలాగే.
నిన్ననే తిరుపతి నుంచి వచ్చారు.
నమః. ఓం జనార్దనాయ నమః. ఓం శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీవాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం విష్ణోగతం వీర్యాణి ప్రవాచన్యః పార్థివాని మిమేల జాగుం ధియో అక్రమేణ త్రేధోరుగాయో విష్ణోరరాటమసి విష్ణోః పృష్ఠమసి వైష్ణవమసి విష్ణవే త్వా. ఏడుకొండలవాడ వెంకటరమణ
మహారాజ్ కి, సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై సాయిరామ్. మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రదేశంలో ఒక క్షేత్రాన్ని నిర్మించడం, ఆ క్షేత్రానికి అద్భుతమైనటువంటి వైభవాన్ని తీసుకురావడం అనేది నిజంగా పరమ భక్తురాలైనటువంటి సునందాబాయి గారికి ఆ యొక్క స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు ఉండడం అంటే ఇంతటి కార్యక్రమం చేయగలుగుతున్నారు అనేది నేను భావిస్తున్నాను. చాలా విశేషమైనటువంటిది. అంటే చిన్న స్ఫటికమే వందలు వేలు దాటిపోతుంది. ఇంత విగ్రహమే మా దగ్గర ఇంత ఒక లింగం ఉంది, చిన్న లింగం, అది 1,00,000 రూపాయలు. 1,00,000 రూపాయలు పెట్టి నేనే కొన్నాను. అంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే ఇంత సైజు లింగమే అంత ఉంటే అసలు ఈ మహా కన్నులతో కూడినటువంటి సాయిబాబా వారి విగ్రహం ఎంత అద్భుతంగా ఉందంటే దాంట్లో ఎన్నో విషయాలు విశేషాలు చెప్పడం జరిగింది. నేను మళ్ళీ వచ్చి ఒకసారి అభిషేకంలో పాల్గొంటాను. ఆ నర్వస్ సిస్టమ్ కూడా ఆ విగ్రహంలో కనిపిస్తూ ఉంది. అనేక రకాలైనటువంటి నవరత్నాలన్నీ దాంట్లోనే న్యాచురల్గా వచ్చినటువంటి స్టోన్ అన్నమాట. ఇది నాకు తెలిసి మన దేశంలో కానీ ప్రపంచంలో కూడా ఎక్కడా ఇలాంటి విగ్రహం లేదని నేను భావిస్తున్నాను. నేను ఇంతవరకు చూడలేదు, అన్ని పాలరాతితోనే ఉంటాయి. అటువంటి అద్భుతమైనటువంటి సంకల్పం మీకు రావటం ఆ సాయిబాబా వారే స్వయంగా మీ చేత చేయించారని నేను భావిస్తున్నాను. అలాగే మాకు కూడా బాబా వారితో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. షిరిడీలో ఒకసారి నేను దర్శనం వెళ్ళినప్పుడు నా చుట్టూరా ఒక సెంటెడ్ స్మెల్ ఆరా తిరుగుతూ ఉంది. అక్కడి నుంచి నాలో ఆధ్యాత్మిక చైతన్యం ఇంకా డెవలప్మెంట్ అవ్వడం నేను గమనించాను అన్నమాట. ఒక అద్భుతమైనటువంటి బ్లెస్సింగ్ నేను అప్పట్లోనే పొందాను. నేను 30 సంవత్సరాల క్రితం సంగతి నేను చెప్తున్నాను. చాలా విశేషంగా ఉంది ఈ యొక్క కళ్యాణ మండపం విశేషంగా కానివ్వండి, అన్నదానం విశేషంగా మీరు కార్పొరేటర్ గారి యొక్క కనుసన్నలలో ఈ కార్యక్రమాలు జరగటం, వారి యొక్క సహాయ సహకారాలు మీ గుడికి అందించడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. అలాగే మీ అందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధికి
ధ్రువం దేవావరుణా ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
దీనికి స్వర్ణ కంకణం సమర్పిస్తున్నామండి.
Madam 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 madam
కొంచెం ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. జై జై.
ఎటైనా వస్తుంది, రెండు వైపు రావాలి.
కొంచెం కింద.
వైభవ మహిళా శిరోమణి.
మిమ్మల్ని ఏమంటారు?
ఈ సంస్థానాన్ని ఇంకా మరింత విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఈరోజు పీర్జాదిగూడలోని స్ఫటిక సాయిబాబా వారి విగ్రహ దర్శనార్థం మేము ఇక్కడికి విచ్చేసాము. మా యొక్క పీఠం స్వయంభూ సాలగ్రామ శ్వేతార్క గణపతి సహిత శ్రీ చాముండేశ్వరి అనుగ్రహ పీఠం. నా పేరు శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. విశేషంగా ఈ యొక్క ఆలయ దర్శనం కోసం సునందాబాయి గారు ఎంతో కష్టపడి స్వప్న దర్శనంలో సాయి సందేశంతో స్వయంగా సాయి బాబా వారే చెక్కించుకున్నటువంటి ఆ యొక్క శిల్ప సౌందర్యం అద్భుతం అని చెప్పాలి. స్ఫటికంలోనే విశేషమైనటువంటి స్ఫటికంగా నేను గుర్తించడం జరిగింది. ఈరోజు ఎన్నో స్ఫటికాలను నేను చూశాను, అలాగే మా దగ్గర ఎన్నో స్ఫటికాలు ఉంటాయి. అటువంటి నాలెడ్జితో చూసినప్పుడు దీంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి బంగారు వన్నెను నవరత్నాలు పొదిగిన విధంగా ఉన్నటువంటి ఆ ఛాయలను మేము ఈ విగ్రహంలో గమనించడం జరిగింది. ఎంతో వైబ్రేషన్స్ ఉన్నాయి. ఇక్కడ దివ్య దైవిక శక్తి తరంగాలు బాబావారి చుట్టూతా ప్రసరిస్తూ ఉన్నట్టుగా నేను గమనించడం జరిగింది. సునందాబాయి గారు యొక్క అద్భుత దీక్ష సంకల్ప శక్తి ఈరోజు ఒక మహాక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది వారు. అలాగే ఈ యొక్క క్షేత్రానికి అన్నదాన సత్రం కూడా ఏర్పాటు చేశారు. అందరికీ అన్నదానం జరగాలని, నిత్యము అన్నదానం జరగాలని సత్సంకల్పంతో వీరు ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ దేవాలయానికి అనేక సహాయ సహకారాలు అందించి ఈ నిత్య అన్నదాన పథకాన్ని అందరూ కూడా ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క దేవాలయ నిర్మాణ సారథ్యంలో అభ్యున్నతికి ఈ యొక్క పీర్జాదిగూడ కార్పొరేటర్ గారు చంద్రశేఖర్ గారు,
చంద్రారెడ్డి గారు, మడుగుల చంద్రారెడ్డి గారు.
మడుగుల చంద్రారెడ్డి గారు చాలా విశేష కృషి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిని కలిగించాలని కోరుకుంటూ వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే శుభాకాంక్షలు. అలాగే మా యొక్క చాముండేశ్వరి అనుగ్రహ పీఠం నుంచి కూడా మంగళాశాసనాలు అందిస్తున్నాము. చాలామంది భక్తులు కూడా ఈరోజు ఈ గుడికి తరలివచ్చారు. అందరికీ కూడా ఒక చక్కటి పరిష్కార మార్గాలను ఎన్నో మేము సూచించడం జరిగింది. అలాగే భవిష్యత్తులోనే ఈ యొక్క దేవాలయం స్ఫటిక సాయిబాబా వారి దేవాలయం తలమానికం కాబోతుందని నేను చెప్పుకోవచ్చు. ఇక్కడ మేము ఎంతో గొప్ప ఆరాన్ని గమనించడం జరిగింది. దీన్ని సంరక్షించాల్సిన బాధ్యత కూడా సునందబాయి గారిదే. వారికి సాయిబాబా వారి యొక్క దివ్య కటాక్ష శక్తి మెండుగా ఉంది. వారికి ఇంకా ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించి అనేక దేవాలయాలను వారు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఒక సాయిబాబా గుడే కాకుండా అనేక దేవాలయాలు, ఇటువైపు చూస్తే శివాలయం, ఇటువైపు చూస్తే వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే అమ్మవార్లు అందరూ కొలువై ఉండి విశేషంగా ఇక్కడ నాగప్రతిష్టలు కానివ్వండి, నాగా దేవాలయం కానివ్వండి, ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి వారు కానివ్వండి, సుబ్రహ్మణ్య స్వామి కానివ్వండి, ఇక పరిహార ప్రకరణకి సంబంధించిన అన్ని దేవతలను నిత్య దైవిక పూజకు మనకి ఈ యొక్క దేవాలయం దగ్గరికి వచ్చినట్లయితే మనం చాలా చాలా సమస్యల నుంచి బయటపడడానికి ఆ దేవుని యొక్క అనుగ్రహం మనకు మెండుగా కలిగే అద్భుతమైన క్షేత్రం అని నేను భావిస్తూ మీ అందరికీ కూడా ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి, దేవాలయ అభ్యున్నతికి పాటుపడవలసిందిగా మనవి చేసుకుంటూ శుభం భవతు మే సదాశివం.
నమః. ఓం శ్రీ విశ్వప్రాణాయ సాయినాథాయ నమః. ఈరోజు చాముండి పీఠాధిపతి శ్రీ కృష్ణ స్వామి శ్రీ కృష్ణ చాముండేశ్వరి మహర్షి గారు నా యొక్క చిన్న విన్నపము అభ్యర్థనకు అంగీకరించి పాదార్పణ చేసి ఈ యొక్క దేవాలయ సందర్శనం చేసుకుని అందరికీ మంచి విషయాల పట్ల అవగాహన కలిగించి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఈది బాధల నుంచి పరిష్కార మార్గము ఎలా వెతుక్కోవాలనే విషయాన్ని చాలా చక్కగా సున్నితంగా చక్కగా విశ్లేషించి దాని గురించి చెప్పి వాళ్ళకున్న ఒక నమ్మకాన్ని ముందుకు నడిపేటట్టు చేసి బాబాగారు స్ఫటిక సాయిబాబా గారి యొక్క మహోన్నతిని అందరికీ తెలియచేసి ఇది మామూలు విషయం కాదు, పక్కలో ఉన్న ఒక రత్నాన్ని మీరు మర్చిపోయి ఎక్కడో పరిగెత్తుతున్నారు, దయచేసి మీరు దీన్ని గుర్తించండి అని బాబాగారే ఈరోజు మహర్షి గారిని తీసుకొచ్చి తన యొక్క ఉనికిని చాటి చెప్పారని అనుకుంటున్నాను. ఆయననే ఇలా చెప్పారు అందరికీ. దీనిని బాబాగారే స్వయాన వచ్చారు, నేను ఇక్కడ ఉన్నాను, మీరు ఎందుకు ఇలా బాధపడుతున్నారు అని స్వామివారిని తీసుకొచ్చి ఈరోజు అద్భుతమైన కార్యక్రమాలు చేపించి అన్ని ఆలయ సందర్శన చేపించి ప్రతి ఒక్కరికి కూడా మార్గదర్శనం చేసినంత శ్రీకృష్ణ చాముండి మహర్షి వారికి నా యొక్క మనసా వాచ కర్మేణ కృతజ్ఞత తెలుపుతూ ఆ స్ఫటిక సాయిబాబా గారు మరియు షిరిడి సాయి దత్తక్షేత్ర సకల దేవీ దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహము తప్పక ఉండాలని కోరుతూ దీనికి సహకారం అందించినటువంటి మా యొక్క వెంకటేశ్వర గారు, CV Raman academy managing director గారు వారు సారు నాకు ఇప్పుడు వాళ్ళు 16 ఏళ్ల నుంచి నాకు చిరుపరిచయస్తులు. వారు ఎంతో సహకారం అందించి ఈరోజు స్వామివారి ఇక్కడ తీసుకోవడానికి అంగీకారం తెలిపినందుకు వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈరోజు అందరి సమక్షంలో ఇంత మంచి కార్యక్రమం జరిపించినందుకు మా యొక్క కార్పొరేటర్ గారు శ్రీ మడుగుల చంద్రకళ చందారెడ్డి గారు, శ్రీ చందారెడ్డి గారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ నన్ను ముందుకు నడుపుతూ అమ్మ ముందుకు నడువు నేను ఉన్నాను అనే ధైర్యం ఇస్తూ చాలా ఆప్యాయతతో పలకరిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో తనుగా నిలుచుకొని కార్యక్రమాన్ని ముందంచ వేపించి చాలా అద్భుతంగా నడిపినందుకు వాళ్లకు కూడా మనసా వాచ కర్మేణ నేను కృతజ్ఞత తెలుపుతూ ఇలాగే ప్రతి ఒక్క విషయంలో నాకు సహకారం అందించాలని ఆ సాయిబాబా గారిని కోరుకుంటూ జై బోలో సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
మన పీర్జాదిగూడ గాయత్రి నగర్ కాలనీ సాయిబాబా మందిరానికి విచ్చేసిన శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి గారికి, అదేవిధంగా మన అమ్మవారు సునందాబాయి గారికి ఇక్కడ ఎన్నో రోజుల నుంచి మనందరినీ దీవిస్తూ మన పీర్జాదిగూడ గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇక్కడ చేసే ప్రతి పూజలో కూడా మనందరినీ చాలా అందరం ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అమ్మవారు ఈరోజు మన శ్రీకృష్ణ చాముండేశ్వరి మహర్షి గారిని పిలిపించడం జరిగింది. వారందరికి మనందరికీ వారి ఆశీర్వాదం పొందాము మనందరము. అదేవిధంగా మనందరం పీర్జాదిగూడలో నివసిస్తుండడమే కాకుండా మనందరం రోజు స్వామివారు చెప్పినట్టుగా ప్రతిరోజు మనం ఒక బేసారమే వస్తున్నాము, లేదా శుక్రవారము రెండే రోజులు వస్తున్నాం. కాబట్టి అందరం ప్రతి మన ఇక్కడ సాయిబాబా గాయత్రి నగర్లో ఉన్న దేవాలయాలు మరి ఎక్కడ లేవు, మన పీర్జాదిగూడ మండలంలోనే కానీ ఎక్కడ లేవు. ఇక్కడ అన్ని దేవాలయాలు ఉన్నాయి కనుక మనం అందరం ఏదో ఒక గుడికి రావచ్చు. రోజు రోజు ఒక వెంకటేశ్వర స్వామికి రావచ్చు, హనుమాన్ టెంపుల్కి రావచ్చు, శివాలయంకి రావచ్చు. రోజు 7 రోజులు 7.